గుడ్డు లేకుండా గుడ్డు కర్రీ చేశానంటే చాలా మంది రెసిపీ అడిగారు.
ఏదో తేడాగా ఉందేంటి?
నిజం చెప్పమ్మా, ఇది గుడ్డ?
టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయొచ్చు. ముందుగా పన్నీర్ తీసుకుని తురిమేసుకుని అందులోనే 2 బంగాళదుంపలను ఉడకబెట్టి దాన్ని కూడా తురిమేసుకుని రెండింటిని కూడా బాగా మెత్తగా స్మాష్ చేసుకుంటూ కలిపేసుకోవాలి. ఇందులోకి బైండింగ్ కోసం ఒక టేబుల్ స్పూన్ వరకు కార్న్ఫ్లవర్, అందులో కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేసేసి రెండింటిని కూడా బాగా కలుపుకొని చపాతీ పిండిలో తడిపెట్టుకుని అందులో ఒక పావు భాగాన్ని తీసుకుని గుడ్డు లోపల ఉండే చందమామ కోసం కొద్దిగా పసుపు వేసుకుని బాగా కలుపుకుని ఉండలు చేసుకుని పక్కన పెట్టుకుని కొద్దిగా వైట్ భాగాన్ని తీసుకుని ఈ చందమామను దాంట్లో పెట్టేసి ఇలా చూపిస్తున్న విధంగా కవర్ చేసి ఆయిల్లో ఒక్కొక్కటిగా వేసుకుంటూ దానిపైన ఆయిల్ ఇలా చూపిస్తున్న విధంగా వేసుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ లో ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు గ్రేవీ కోసం ఒక మిక్సీ జార్ లోకి ఒక ఉల్లిపాయ, 4 టమాటాలు, ఇక్కడ చూపిస్తున్న స్పైసెస్ కూడా యాడ్ చేసేసి ఒక గుప్పుడు జీడిపప్పు గానీ గసగసాలను గానీ యాడ్ చేసి కారం, సాల్ట్, పసుపు కూడా ఇందులోనే యాడ్ చేసేసి మెత్తగా పేస్ట్ చేసుకున్న తర్వాత కడాయిలో ఆయిల్ వేసుకుని షాజీరా, బిర్యానీ ఆకు వేసుకుని కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం పేస్ట్ చేసుకున్న మిశ్రమాన్ని అంతా వేసుకుని ఆయిల్ పైకి తేలే వరకు ఫ్రై చేసుకుని కొద్దిగా వాటర్ పోసుకుని పచ్చిమిర్చి, కరివేపాకు, గరం మసాలాని యాడ్ చేసి ఈ గ్రేవీని దగ్గర పడిన తర్వాత తీసేసుకుని మనం రెడీ చేసి పెట్టుకున్న వెజ్ గుడ్ల మీద వేసుకోవడం. ఎగ్స్ మాత్రం ఇందులో వేయకూడదు. అంతే, రెసిపీ రెడీ.